BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. సామాన్యుడు సొంతింటి కల అన్నది చాలా కీలకమైనది. నగరాల్లో గల ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి ప్రధానంగా ఇల్లుకు సంబంధించిన ప్లాన్ అప్రూవల్ తీసుకొని ఇల్లు నిర్మాణం చేయాలి. అధికారుల తీరు తెన్నులు వేరే విధంగా ఉంటున్నాయి. జ్ఞానాపురంలో zonal 5 officer ACP town planning Sharma ఒక సిటిజన్ తన యొక్క ప్లానింగ్ కాపీని ఇవ్వమని అడగడం జరిగింది. శర్మ తన యొక్క అధికారంతో నోటీస్ దురుస్తో సామాన్యుడు యూజ్లెస్ ఫెలో అని అవమానపరిచాడు. ఈ విషయం పైన అడిగిన సదరు వ్యక్తి మమ్మల్ని తిట్టడం ఎంతవరకు కరెక్టు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోమని, నేను గత కొంతకాలంగా నా యొక్క ప్లాన్ కాపీని ఇవ్వమని ఎన్నిసార్లు అధికారులను అడిగినా ఆ కాపీ కనబడడం లేదు.
అధికారులు అయ్యండి, మీరు అధికారులు అయ్యండి అలాగే ఉంటారా మీరు?
అట్లా కాదండి. ఇప్పుడు ఆ అమ్మాయిని నువ్వేమన్నావు?
ఎవరు యూజ్లెస్ ఫెలోని మీరు ఎందుకు నెగ్లెక్ట్
ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి నెగ్లెక్ట్ చేసిందా?
చేశారు? జీవెన్స్ ఏ ఆవిడ ఎంత కష్టపడిందని మీరెందుకండి అంత నెగ్లెక్ట్ చేస్తారు?
కాసేపు ఆగు.
మిమ్మల్ని అన్నాను ఇప్పుడు.
ఆ అమ్మాయి పేపర్ నెగ్లెక్ట్ చేయడం ఏందమ్మా?
ఆవిడ చేసి ఎందుకు కనిపించదు?
ఉంటుంది ఒక నిమిషం పేపరు, అంత లోపల మీరు అంత అంటే ఎట్లా?
ఏ కనిపించదా కాదు?
అమ్మాయి ఆ పేపర్ లేకుంటే ఇంకోటి రాసేయండి, ఈయనకేం కావాలో చేసేయండి.
నేను వద్దు, అలాగెందుకు కావాలి? ఏ అది ఇంపార్టెంట్ కాదు అయినప్పుడు అదే తీయండి.
ఉంటుంది, ఆ పేపర్ ఉంటుంది, పేపర్ ఉంటుంది.
అలాగే ఉండదు.
ఏమండి, ఒక్క నిమిషం అండి, మీరు వినండి.
మీరు మీరు ఆడిన మాట చెప్పండి.
ఫస్ట్ మీరు వినండి. మీరు ఆ అమ్మాయికి కాస్త ప్రీతిని వెతుకుతుంది కదా అమ్మాయి, వెతకకపోతే మీరు అనాలి. వెతుకుతుంది ఆ అమ్మాయి, మేము పనిలో ఉన్నాం చెప్పాం కదా మీకు. ఏమంటే ఎక్కడ చోట కలిసి మీ పేపర్
మీరు యూజ్లెస్ ఫెలోని ఎందుకన్నారు? మీ దగ్గరకు వచ్చిన యూజ్లెస్ ఫెలోసా మేము? మీ దగ్గరికి జోన్ 5కి వచ్చిన వాళ్ళు అంత యూజ్లెస్ ఫెలోసా మేము?
మీరు అట్లా మేము అట్లా అన్నాము.
నేను చెప్తాను.
ఓకే.
నమస్కారం అండి. జోన్ 5 జోనల్ కమిషనర్ గారి ఆఫీస్ దగ్గర టౌన్ ప్లానింగ్ అధికారి అయిన శాస్త్రి గారి దగ్గరకు వచ్చి మా గ్రామంలో ఒక నుయ్యి తాలూకా సర్వే కోసం వచ్చి ఆ సర్వే రిపోర్టు చేసిన సర్వే తాలూకా అది రికార్డు తీయమని అడిగితే దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు ఎందుకని అడిగినందుకు మమ్మల్ని యూజ్లెస్ ఫెలో అనేసి ఒక టౌన్ ప్లానింగ్ అధికారి గారైన శర్మ గారు, జోన్ 5లో ఉన్న శర్మ గారు మమ్మల్ని ఇంత తిట్టడం చాలా మాకు అవమానకరంగా ఉంది. దయచేసి అధికారులు ఈ యొక్క అధికారిపై చర్యలు తీసుకుంటారని అధికారులను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము.
అదే కదా సెంటర్, అదే కదా.